Hi friends, welcome to Butchi after marriage YouTube channel. అనుకున్నట్టుగానే రెండో వీడియో వదులుదామని అనుకున్నాం కదా, కొద్దిగా డిలే అయింది. ప్రేక్షకులందరూ కూడా అంతరాయానికి మన్నిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. కొద్దిగా వర్క్ బిజీ వల్ల డిలే అయింది. చెప్పాను కదా సెకండ్ వీడియోలో పెళ్లి తర్వాత ఏం జరిగిందో చెప్తానని. ముఖ్యంగా అందరూ పెళ్ళికొడుకులాగే నేను కూడా నా నా పెళ్ళయిన తర్వాత నా లైఫ్ అంతా చాలా హ్యాపీగా ఉంటుంది, సరదాగా గడుస్తుంది అనుకున్నాను. ఎందుకంటే నాకు నలుగురు మరదళ్ళు, ముగ్గురు బామ్మర్దులు ఉన్నారు. అసలు ఒక కొత్తగా పెళ్ళి కొడుక్కి ఒక సంవత్సరం రెండు సంవత్సరాల దాకా కూడా అత్తవారింటికి వెళ్ళాలు రావడాలు, మరదలు ఎటకారాలు, వేళాకోళాలు, బామ్మర్దులు, సినిమాలు, షికార్లు, ఇవన్నీ చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉంటాయి లైఫ్లో. అందరికీ జరిగేది ఇది. నేను కూడా అవన్నీ ఊహించుకుని మ్యారేజ్ లైఫ్లో అడుగుపెట్టాను. కాకపోతే నాకేం జరిగిందంటే, ఫస్ట్ నా మ్యారేజ్ ఫిబ్రవరిలో అయింది కదా. ఫిబ్రవరి తర్వాత ఫస్ట్ పండుగ నాకు ఉగాది వచ్చింది. ఉగాది పండగకి నేను పాలకొల్లు వెళ్ళడం జరిగింది. తర్వాత ఒకటి రెండు సార్లు వెళ్ళి వచ్చేసాం. అలాగా జూన్ నెల వచ్చేసరికి మా మావయ్య గారికి ఒక వరిబీజం ఆపరేషన్ ఏదో జరిగింది. ఆపరేషన్ జరిగితే నేను మా భార్య పాలకొల్లు వెళ్ళి చూసి వచ్చాము. చూసి వచ్చిన తర్వాత ఇంటికాడ అతను బెడ్ రెస్ట్ తీసుకుంటున్నాడు. తీసుకుంటూ అతను తీసుకున్న అతన్ని ఈవినింగ్ టైం ఎప్పుడు సాయంత్రం అతను అది తోట ఉన్నది వాళ్ళకి, ఒక కొబ్బరి మొక్కలు అది కొబ్బరికాయ అది కప్పెట్టి మొక్క వచ్చిన తర్వాత అమ్ముతుంటారు. అది కోకోనట్ శాప్లింగ్ బిజినెస్. అక్కడికి నాన్న నిన్ను అక్కడికి రమ్మంటున్నారు అని చెప్పి సమ్ ఎక్స్ ఎవరో వచ్చి ఇంటికాడ ఆపరేషన్ చేసుకుని బెడ్ రెస్ట్ తీసుకుంటున్న మనిషిని ఎక్కించుకునే వాళ్ళు బైక్ మీద తోటలో తీసుకెళ్ళారు. తోటలో తీసుకున్న తర్వాత అక్కడ ఏదో మనీ గురించి ఏదో ఏదో ఫ్రాడ్ జరిగింది, డబ్బులు మిస్ అయినాయి అని చెప్పిన ఏదో బ్రదర్స్ అందరూ ఉన్నారు, నలుగురు బ్రదర్స్, మా మామగారు నలుగురు బ్రదర్స్, నలుగురు అన్నదమ్ములు ఉన్నారు. వాళ్ళ నాన్నగారు కూడా అక్కడే ఉన్నారు. ఒక ఇద్దరు ఒకళ్ళు గుమ్మస్తా కూడా ఉన్నారు అక్కడ. దాని గురించి ఏదో డిస్కషన్ పడ్డారు. నేను తేడా చేసే మనిషిని కాదు కదా, నేనేం తేడా చేస్తాను, నేను మా మామగారు అన్నారు.
ఏదో చిన్న మాట మాట పెరిగింది వాళ్ళకి. తర్వాత ఇతను ఏమంటే ఆవేశంలో నేను చెప్పింది నమ్ముతావా నువ్వు, గుమస్తా చెప్పింది నమ్ముతావా అని చెప్పని కొంచెం మా మామయ్య గారు గట్టిగా డిస్కషన్ పడ్డాడు. అంటే లైక్ కొడుకుని నమ్ముతావా నువ్వు, గుమస్తాన్ని నమ్ముతావా, పని చేసేవాడిని ఎవడి మాటకి ఎక్కువ నువ్వు విలువిస్తావా అని చెప్పని అడిగితడికి వాళ్ళ నాన్నగారు ఏమంటే నేను గుమస్తా మాట నమ్ముతాను అని చెప్పని అన్నారంట. నేను ఎక్కువ నీకు ఆడెక్కువ, ఆడు చెప్పింది నమ్మడం ఏంటి, అయితే నేను ఎక్కువ కాదన్నమాట అని చెప్పి ఇతను ఏదో ఆవేశం పడ్డాడు. ఆవేశం పడి నలుగురు అన్నదమ్ములు అక్కడే ఉన్నారు. అక్కడ ఒక మగంలాగా పాకలా ఉంటుంది. ఇతను లోపలికి వెళ్ళాడు పాకలో. పాకలో అయితే ఇప్పుడు దాకా ఏదో డిస్కస్ పట్టుకు మాట్లాడుతున్నారు కదా, మంచి దాదాపు వెళ్ళాడేమో అనుకుని ఉన్న బ్రదర్స్ అందరూ అనుకున్నారు. మా మామయ్య గారు ఏం చేశాడంటే, ఎంత వయసు వచ్చి ముగ్గురు ఆడపిల్లలు పెళ్ళిళ్ళు చేసి ఇంత గొడవలో నేను ఇంటికి పెద్ద కొడుకుని నేను ఎక్కువ వాడెక్కువ అని అంటే ఆడే ఎక్కువ అన్నాడు మా తండ్రి, అన్నప్పుడు నేను ఉండడం ఎందుకని చెప్పని ఘోరం ఒక ఘోరాతి ఘోరమైన నిర్ణయం తీసుకున్నాడు అతను. ఇక ఉండకూడదని నిర్ణయించుకుని అక్కడే పురుగు మందు డబ్బా ఉంటే తీసుకుని తాగేసాడు. It's heart breaking news మాట మనకి. చిన్న డిస్కషన్ అయింది తోటలో, పురుగు మందు తాగేసాడు మామయ్య. హాస్పిటల్ తీసుకెళ్తున్నారు రండి అని ఫోన్ వచ్చింది. నేను మా నాన్నగారు, మా మిస్సెస్, మా తమ్ముడు, మా చిన్నాన్నగారు అందరూ మొత్తం పాలకొల్లు బయలుదేరిపోయాం అర్జెంటుగా. మేము రాజమండ్రి దాటేటప్పటికే మళ్ళీ ఫోన్ వచ్చేసింది, హాస్పిటల్కి తీసుకెళ్ళాం, మందు ఎక్కువ తాగేశాడు, చనిపోయాడు అన్న. అసలు ఆన్ the way జర్నీలో నాకు ఏం జరిగింది అసలు, ఏంటి లైఫ్ అసలు. పెళ్ళి ఫిబ్రవరిలో అయింది, జూన్ నెల జూన్ నెల వచ్చింది. ఇప్పటికి మన లైఫ్ అంతా గిర్రం తిరిగింది. ఒకసారి బయలుదేరాం, పాలకొల్లు వెళ్ళాం. అక్కడ ఒక సాడ్ ఎక్స్పీరియన్స్. అక్కడి నుంచి మా మావయ్య చనిపోయిన దగ్గర నుంచి ఆఫ్టర్ డెత్ సిచ్యువేషన్స్ అన్నీ మారినాయి. కొంతకాలానికి స్లోగా, అంత స్పీడ్గా కాదు. అవన్నీ మనం ముందు వీడియోస్తో మాట్లాడుకుందాం. ఇంకా బోల్డంత ఎక్స్పీరియన్స్ చేస్తాను మీతోటి, జరిగిందంతా మీరేనండి. కానీ అక్కడ సిచ్యువేషన్లో మనకైతే ఏం జరిగిందో తెలీదు. నేనైతే చిన్న వయసు, నాకు అరౌండ్ అప్పటికి ఒక ఇరవై ఆరు ఇరవై ఏడు వయసు ఉండొచ్చు. జనం అనుకుంటాం తప్పించి నేను చెప్పిన స్టోరీ నేను ఎక్కువ వాడెక్కువ అన్న ఒక డైలాగు మా మావయ్య గారు అడిగాడు అని అందరూ అదే అన్నారు. దానికి ప్రత్యక్ష సాక్షులు అంటూ ఎవరు లేరు. అందరూ చెప్పింది మేము కూడా అదే అయింది అనుకున్నాం. ఏం జరిగిందన్నది అక్కడున్న నలుగురికి ఐదుగురికి వాళ్ళ అన్నదమ్ములకి తండ్రికి తెలియాలి, కిందన్న భూమాతకు తెలియాలి, పైన ఉన్న పరమేశ్వరుడికి తెలియాలి. అక్కడ సిచ్యువేషన్ మనకి ఎవ్వరికీ తెలియదు. పంచభూత లింగాల్లో ఆకాశలింగం చిదంబరం నటరాజ స్వామి ఉన్నాడు కదా, ఆకాశం అంతా నిండి ఉంటాడని అంటారు కదా స్వామి. ఆకాశం అంతా నిండి ఉన్నాడు అంటే ఈ భూమండలం అంతా నిండి ఉన్నాడు, ఆయన చూసే ఉంటాడు. అక్కడ ఏం జరిగింది అన్నది ఆయనకి తెప్పించి మనకు ఎవ్వరికి తెలియదు. ఆయన మీద భారం వేసి మనం ముందుకెళ్ళిపోవడం అంతే, అంతా ఆయన చూసుకుంటాడు ఏం జరిగినా. ఇది పెళ్ళి తర్వాత మూడు నెలలకి, ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ మే జూన్ నాలుగు నెలలకి జరిగిన ఘోర ఘోరమైన విషాదం ఇది. అక్కడ ఒకటి లైఫ్ వేరే టర్న్ తీసుకుంది. ఆ టర్నింగ్స్ అన్నీ ఏంటన్నది, ఎన్ని మలుపులు తిరిగినాయి, ఎన్ని మలుపులు ఉన్నాయి, ఎంతమంది వ్యక్తుల ప్రమేయంలో ఉన్నాయి, ఎన్ని వాటి గురించి కూడా కొంచెం మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఈ వీడియో కొద్దిగా మామయ్య గారి డెత్ వల్ల కొంచెం లెంత్ ఎక్కువైంది, ఎయిట్ మినిట్స్ దాటిపోతుంది. నెక్స్ట్ వీడియోస్లో మనం చాలా తక్కువ టైంలో ఎక్కువ విషయాలు చెప్పుకుందాం. Okay bye. C అందరూ కూడా లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ రెండు చేసుకోకుండా పర్లేదు. వీడియోని మాత్రం పది మందికి షేర్ చేయండి, ఖచ్చితంగా ఈ వీడియోని పది మందికి షేర్ చేయండి, ఎందుకంటే విషయాలు తెలియాలి, దానికోసం ఈ ప్రయత్నం. ఓకే మరి బాయ్. ఇంతటితోటి ఈ వీడియోని ముగిస్తున్నాం. నెక్స్ట్ వీడియోస్లో మళ్ళీ కలుసుకుందాం. Okay bye bye. Butchi after marriage YouTube channel. Bye. ఇట్లు మీ మాకల Butchi raju.